ఇప్పుడు మన Yellow Mobiles and Electronic Store వచ్చేసి Kollapur మెయిన్ రోడ్లో కలదు. అడ్రస్ వచ్చేసి NTR చౌరస్తా, గాయత్రి లేడీస్ కార్నర్ ఎదురుగా, MainRoad, Kollapur. Yellow మొబైల్స్లో మనకి రీజనబుల్ ప్రైస్లో కొత్త మొబైల్స్ లభించును. అలాగే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా ఇక్కడ లభించును. Yellow మొబైల్స్లో మనకి హ్యాండ్ watches కూడా దొరుకుతాయి. అలాగే trimmers, ear buds, displays, fridge, coolers ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల ఐటమ్స్ మనకి Yellow మొబైల్స్లో రీజనబుల్ ప్రైస్కి లభిస్తాయి. ఇంకొక స్పెషాలిటీ వచ్చేసి కాఫీ కప్స్ పైన ఫొటోస్, నేమ్స్ వేయబడును. అలాగే ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా లాంటి బ్యాక్ సైడ్ స్కిన్ కవర్స్ కూడా మొబైల్స్కి ఫిట్ చేసి ఇవ్వబడును.
Hi friends, welcome to Yellow Mobiles. మన Yellow మొబైల్స్లో Redme కానీ, Realme కానీ, Vivo కానీ, Oppo కానీ, iQOO కానీ, నథింగ్ ఫోన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇన్ఫినిక్స్ GT series కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ జీరో ఫైనాన్సింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. And Bajaj finance, Samsung finance, TVS finance కూడా అందుబాటులో ఉంది. 25 కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు ఫైనాన్స్ ఇవ్వబడును. సామ్సంగ్ ఫైనాన్స్ అయితే ఆల్ ఓవర్ ఇండియాలో ఒకే ఒక ఫైనాన్స్. మనకి ఎక్కడ కస్టమర్ అయినా ఒక Aadhaar card, PAN card, bank book తీసుకొని ఫైనాన్స్ తీసుకోవచ్చు. మీరు ఫైనాన్స్ కనుక కావాలనుకుంటే Yellow మొబైల్స్ను డైరెక్ట్గా విజిట్ చేయండి.
ఇప్పుడు మన Yellow Mobiles and Electronic Store వచ్చేసి Kollapur మెయిన్ రోడ్లో కలదు. అడ్రస్ వచ్చేసి NTR చౌరస్తా, గాయత్రి లేడీస్ కార్నర్ ఎదురుగా, MainRoad, Kollapur.
Kollapur పట్టణంలో 4 సంవత్సరాలుగా మన Yellow మొబైల్స్ని ఆదరిస్తున్న కస్టమర్లందరికీ ధన్యవాదములు. అంటే ఈ 10 సంవత్సరాల నా అనుభవంలో మాత్రం Kollapur మాత్రం నాకు మంచి పేరు తెచ్చేసింది మా Yellow మొబైల్స్కి. నన్ను నమ్మి నా దగ్గరికి చాలామంది వస్తారు. చాలా నమ్మకంగా నా షాపును నమ్మినందుకు ప్రతి ఒక్కరికి బెస్ట్ ప్రైస్ కూడా ఇస్తున్నాను. భవిష్యత్తులో వచ్చే కస్టమర్లకు కూడా మంచిగా మనం మంచిగా ట్రీట్ చేసి వాళ్ళకి బెస్ట్ ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది.
మీరు ఖచ్చితంగా కొల్లాపూర్లో ఉన్న Yellow మొబైల్ స్టోర్ని అయితే విజిట్ చేయండి. మీకు ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు లభిస్తాయి. అలాగే మరిన్ని వివరాల కోసం మీరు స్క్రీన్ పైన కనిపించే నెంబర్లను అయితే కాంటాక్ట్ అవ్వండి.